హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా మేడం మూడు కాయలు ఇచ్చింది. ఆవకాయ పచ్చడి పెడుతున్నా. ముక్కలు కట్ చేసినాక అన్ని ఇంట్లోకి ఏమేం కావాలో చూపిస్తాను. ఇప్పుడైతే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి. ముక్కలు కట్ చేసినాక చూపిస్తాను అన్ని ఇంట్లోకి ఏమేమి కావాలని. ఇగో ఫ్రెండ్స్, ఇగో ఈ మూతలు తీసేస్తున్నా ఫ్రెండ్స్. బాగా కడిగాను, తూడ్చాను, ఆరబెట్టినా. దీంట్లో పీస్ అయిందా ఏమైందో తెలియదు. అమ్మో పీస్ అయింది. చేస్తున్నా. ఇగో మా అక్కడ పెద్ద చాకు లేదు, ఇగో పీస్ వేసుకుంటలే, మామూలు ముక్కలు ముక్కలుగా ఇగో కట్ చేస్తున్నా. ఇగో చిన్న సైజు మామూలుగా ఇగో ఇలా. పెద్ద చాకు ఇంటికాడ ఉంది. ఏదో ఒక వారం పది రోజులకు తినడానికని ఇంట్లోకు చేసుకుంటున్నా ఇది. మీరు కూడా ఇలా పెట్టుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. నిల్వ పచ్చడి కాదు. ఫ్రెండ్స్ మా కొడుకు చూడు అన్ని ముక్కలు చేసి ఇచ్చిండు నరకమని. నాకు ఆ పీసు రావాలని ఇష్టం. ఇందులో ఉన్నది ఇది. ఇలా ఇగో ఇట్లా పీసు పీసు ఉంటే చాలా బాగుంటుందని. నాకేమో ముందు కట్ చేయడానికి రాలేదు, బాబు కట్ చేసిండు.
ఇంకో ఫ్రెండ్స్, ఇగో మూడు కాయల ముక్కలు ఎన్ని అయితే కొలుసుకొని దానికి పట్టినంత కారము అవన్నీ వేస్తా. ఈ గిన్నెతో కొలుసుకుంటే ఎన్ని కప్పులు అవుతాయో చూసి. అయితే ఎప్పుడు అందాజగా పెట్టేది. సరే యూట్యూబ్లో చూస్తే కప్పులతో కొలిచి పోసుకుంటే. ఇగో ఫ్రెండ్స్, నాలుగు కప్పులు అయినాయి మూడు కాయలకు, కొన్ని ఎక్కువ అయినాయి అన్నీ. ఈ నాలుగు కప్పు ఈ నాలుగు కప్పులకు కాయలకు ఇక నేను కారం కలుపుకుంటా. ఇగో ఫ్రెండ్స్, ఇది ఆవాల పొడి. ఇగో నాలుగు కప్పులకు బోడగా తీసుకున్నా. ఇగో ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ఘాటు. ఇగో ఇది ఆవాల పొడి. నేను ఇంట్లోనే కలుపుతా, అందరూ తర్వాత కలుపుకుంటారు కానీ అన్నీ ఒకేసారి వేసి కలుపుకుంటాను. ఇది కారం పట్టించిన కారం మా ఇంట్లో పట్టించుకుందే ఒక కప్పు. ఇగో ఫ్రెండ్స్, ఇగో దొడ్డు ఉప్పేది మేము కొనుక్కొచ్చినాం. ఇగో కప్పు పోస్తారు, తగ్గించి పోసుకుంటాం. కప్పుకు పోసి ఉప్పు ఎక్కువ అయిపోతుంది. ఇగో రెండు చెంచాలు మెంతి పొడి వేపుకున్నా, ఎర్రగా వేయించి ఇక పొడి కొట్టిన. ఇగో ఇగో ఓ చెంచా పసుపు పెద్ద చెంచాతోని. ఇగో ఫ్రెండ్స్ ఎల్లిపాయలు ఇగో ఇవన్నీ అని కానీ కొన్ని అని వేసుకుంటున్నా, ఇన్ని అని చెప్తలేను కానీ నాకు ఇలా ఎన్ని ఎన్ని నచ్చితే అన్ని వేసుకుంటున్నా. మీకు ఇష్టం, ఒక కప్పెడు పోసుకోవచ్చు, అరకప్పు పోసుకోవచ్చు. నేను ఇంట్లో అరకప్పు పోసుకున్నా. ఇక ఫ్రెండ్స్ ఇగో ఇట్లా కలుపుకుంటున్నా మంచిగా. కొంత అల్లం పేస్ట్ వేసుకుంటారు, నేను వెయ్యను అల్లం పేస్ట్. ఇలా నీళ్ళు దానికి వేసుకుంటే బాబు కొంచెమే కదా మేము.
ఉల్లిపాయలు వేసుకుంటాను అల్లం బదులు. ఇక ఫ్రెండ్స్, అన్ని పొళ్ళని కలుపుకున్నా. ఇప్పుడు నేను పచ్చి నూనె పోయాను, నేను కాగబెట్టి పోస్తాను నూనె. ఇప్పుడు నేను నూనె కాగబెట్టుకుంటాను. నూనె కాగబెట్టినాక చూపిస్తాను. ఇంకో ఫ్రెండ్స్, ఇక ఒక నూనె అరకిలో నూనె కాగబెట్టుకున్నా, దీనిలో పోస్తున్నా. ఇక జీలకర్ర ఆవాలు కూడా వేసి తాలింపు పెట్టుకున్నా నేను. ఏదో నిల్వ పచ్చడి కదా ఇది, మాకు బాక్సులకు అవసరమని. నిల్వ పచ్చడికి ఇంకా చాలా పడతాయి ఇలా, కానీ ఏదో ఇంట్లో ఉన్న వరకు చేశాను. నిల్వ పెడితే అల్లం పేస్ట్ కావాలి, అన్నీ పెట్టి వేస్తామన్నట్టు. ఇదేదో ఇప్పుడు పెట్టడానికి టైం ఉంది కానీ ఇది మామూలు తినడానికని రోజు వరకు. అప్పుడు పెట్టినప్పుడు అంత వీడియో అంతా చూపిస్తాను ఎలా చేయాలని కూడా. ఇంకో ఫ్రెండ్స్, ఇగో ఇలా కలుపుకున్నా. ఇగో ఫ్రెండ్స్, ఇగో డబ్బాలు వేస్తున్నా. ఎంత వేడి వేడి నూనె పోసుకోగల, చల్లగా చల్లగా కావాలి నూనె. మీరు వేడి వేడి పోసుకుంటే ఆయన కాయ ముక్క కూడా పనికిరాదు. పల్లి నూనె అరకిలో పోసిన. ఇక ఇక మూడు రోజులు అయితే నూనె పైకి తేలుతుంది. అప్పుడు ఉప్పు కారం మళ్ళీ ఏమైనా పడితే వేసుకోవచ్చు. పచ్చడిగా రెడీ అయిపోయింది. ఇగో ఇందులో మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి. ఈ మూడు రోజులు అయినాక చూపిస్తాను. మంచి ఇట్లా నూనె పైకి వస్తుంది. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం పెట్టుకుంటున్నా, అంటే నాకు వస్తుంది పచ్చళ్ళు, కానీ ఇది మామూలుగా రోజు వరకు రోజు వరకు అని చేశాను. బాయ్.